వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చినాం. మస్తు ఎండ కొడుతుంది అసలు. బయటికి వెళ్ళి రాగానే అలసిపోయినట్టు అనిపించింది. ఫస్ట్ చికెన్ తీసుకురాగానే ఒక టూ త్రీ టైమ్స్ కడిగేయాలి. sonu కోసం అయితే ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే అతనికి saparete వండుతాను, ఇది వాడి కోసము. ఎందుకంటే నేను ఫస్ట్ అంత కారం కలిపేస్తాను కదా, అందుకే అతను కారం అంత తినలేడు, అందుకని అతని కోసం saparete వండాల్సి వస్తుంది. అల్లము అల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలి చికెన్లో. అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ సరిపోతుంది. ఫుల్ వేసినామనుకో మళ్ళీ అంత పులుపు అనిపిస్తుంది. చికెన్ మసాలా చికెన్ మసాలా కూడా కొంచెం కలుపుతాను, సరిపోద్ది. ఫస్ట్ ఇదైతే కలిపేసేయాలి. ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసాను ఫస్ట్ అయితే. ఇంకా నెక్స్ట్ కారం పెడతాం. నెక్స్ట్ కారం కారం మనకి ఎంత కావాలో మనకు రుచికి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువ పడుతుంది చికెన్కి. ఇప్పుడు కారం కూడా మిక్స్ చేసేస్తున్నాను. కారం కూడా బాగా మిక్స్ చేసేయాలి. ఇంకా ఒక టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫస్ట్ అయితే పెనం పెట్టేసి ఒక ఫోర్ స్పూన్ ఆయిల్ పెట్టాను. ఇంకా ఒక టూ మిర్చి ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టేశాను. ఆనియన్ ఆనియన్ వేస్తున్నాను. ఒక టూ ఆనియన్, ఒక medium size two onion cut చేసుకున్నా. ఎక్కువ ఆనియన్స్ పెట్టినా కొంచెం తీయగా అనిపిస్తుంది కర్రీ, అందుకని ఎక్కువ ఆనియన్ పెట్టుకోవద్దు. కొంచెం సాల్ట్ సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతుంది. కొంచెం పసుపు, ఆల్రెడీ చికెన్లో పసుపు వేసాను కదా, ఇంకొంచెం లైట్గా. కరివేపాకు కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఎప్పుడైనా వేసుకోవచ్చు కరివేపాకు. కొంచెం అల్లము, ఆల్రెడీ చికెన్లో వేసాను ఫస్ట్, ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ లైట్గా కొంచెం. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేసేస్తాను. ఒకసారి బాగా కలిపేసి చికెన్ వేసిన తర్వాత ఇక క్యాప్ పెట్టేసేయాలి. ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్ బాగా మంచిగా అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి.
వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి, మంచిగా ఫ్రై అయింది. ఇంకా అవ్వాలి కొంచెం సేపు.
ధనియాల పొడి అండ్ కొంచెం చికెన్ మసాలా, కొంచెం చికెన్ మసాలా. అయిపోయింది చికెన్ ఫ్రై. చూడండి ఎంత మంచిగా ఉంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. అండ్ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వచ్చేసింది డెకరేషన్.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకుండా చేయండి. Thank you so much.